కళ్ళు మూసుకున్నట్లయితే, మహాపరిశుద్ధ కృపామయుడా కనికరము గల దేవా, నీకే వేలాదిగా వందనాలు స్తోత్రాలు అర్పించుకుంటున్నాను దేవా, నీకే స్తోత్రం ప్రభువా. గడిచిన కాలం అంతయు దేవా మాకు తోడై ఉండి ఇప్పటి వరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి కాచి కాపాడినందుకు మీకే వందనాలు చె- చెల్లించుకుంటున్నాను దేవా. తండ్రి ప్రభువా, ఆరాధనలో మాకు తోడై ఉన్నారు, అందును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి ప్రభువా. ఇప్పుడు మరి వాక్యం తండ్రి ప్రభువా ధ్యానించుకొంచుండగా నా నోటికి నోరుగా నోటికి బూరగా ఉండి తండ్రి ప్రభువా, నేను కాదు కానీ తండ్రి ప్రభువా నా స్థానంలో నీవే ఉండి తండ్రి ప్రభా ప్రతి ఒక్కరితో మాట్లాడమని తండ్రి ప్రభా మనవి చేసుకుంటున్నాను. ఈరోజు అంతయు తండ్రి ప్రభా వాక్యం చెప్పే సమయం అంతట్లో తండ్రి తండ్రి ప్రభా మాకు తోడుగా ఉండి మీరే సహాయం చేస్తారని ఆశిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామమును హెచ్చిస్తూ యేసు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు మన పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఒక స్త్రీ గురించి మనం తెలుసుకుందాం. ఆ స్త్రీ తన యవ్వన దశలో ఎంతో మెలకువతో వివేకంతో జీవించింది. ఆ స్త్రీ మరెవరో కాదు, ఎస్తేరు అని పిలువబడిన హదస్స. ముందుగా ఎస్తేరు గ్రంథంలో రాసి ఉన్నట్టు ఆమె జీవిత చరిత్రని క్లుప్తంగా తెలుసుకుందాం. పర్షియా దేశాన్ని అహష్వేరోషు అనే రాజు పరిపాలిస్తున్న సమయంలో అతని కోటలో మొర్దెకై అనే యూదుడు పనిచేస్తూ ఉండేవాడు. అయితే మొర్దెకై అనే యూదుడు ఎస్తేరుకు పినతండ్రి అవుతాడు. పినతండ్రి అయిన మొర్దెకై ఎస్తేరుకు తల్లిదండ్రులు లేకపోవడంతో ఆయనే చేరదీసి ఆదరిస్తాడు. అయితే రాజైన అహష్వేరోషు కొన్ని పరిస్థితుల వల్ల తన భార్య అయిన వష్తిని విడనాడి అతి బహు సౌందర్యవతి అయిన అత్యంత యోగ్యురాలైన ఎస్తేరును వివాహం చేసుకుంటాడు. అప్పట్లో రాజు యొద్ద హామాను అనే వ్యక్తి అత్యున్నత పదవిలో ఉండేవాడు. మొర్దెకై తన కాల్ తనకు మోకాళ్ళు వంచి నమస్కరించకపోవడం వల్ల యావత్ యూదా జనం అంతటిని ఆయన నాశనం చేయాలని, సంహరించాలని అనుకుంటాడు. ఈ విషయం తెలుసుకున్న మొర్దెకై ఎలా అయినా ఆయనను ఈ ఆపద నుంచి గట్టెక్కించమని ప్రార్థించుకుంటాడు. అప్పుడు ఎస్తేరు మూడు రోజులు ఉపవాసం ఉండి అన్నపానములు లేకుండా, ఎస్తేరు తన తోటి పనివారు అలాగే యూదా జాతి అంతా కూడా మూడు రోజులు అన్నపానములు లేకుండా ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థిస్తారు. ఆ తర్వాత ఎస్తేరు రాజుగారిని హామానుతో పాటుగా మూడు రోజులు వాళ్ళకి విందును ఇస్తుంది. విందును ఇచ్చి అప్పుడు రాజును ప్రసన్నం చేసుకుంటుంది. రాజు అప్పుడు బాగా సంతోషించి ఎస్తేరు సేవకు ముగ్ధుడైపోయి ఏదైనా కోరిక కోరుకో అని ఎస్తేరును అడుగుతారు. ఎస్తేరు అప్పుడు నన్ను తనను తమ జాతిని ఈ ఆపద నుంచి రక్షించమని ఆ హామాను అనే వ్యక్తి ఆయనను చంపజూస్తున్నారు, ఆయన జాతిని అంతా నాశనం చేయాలని చూస్తున్నాడు అని చెప్పి చెప్తే రాజు ఆగ్రహంతో హామాను మొర్దెకై కోసం సిద్ధం చేసిన ఉరికొయ్య మీదనే హామాను ఉరితీయబడతాడు. ఈ వాక్య భాగం నుంచి మనము కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకుందాం. ఎస్తేరు ఆ విధంగా దీవించబడటానికి, ఆ విధంగా ఆశీర్వదింపబడటానికి, అంత అత్యున్నత స్థానంలో ఉండటానికి గల కారణాలు ఏమంటే, మొట్టమొదటిగా తగ్గింపు జీవితం.
తగ్గింపు తత్వం మొట్టమొదటిగా ప్రతి మనిషిలో ప్రతి మనిషికి తమ జీవితంలో తగ్గింపు జీవితం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ కూడా తగ్గింపు జీవితం కలిగి జీవించాలి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో రాసి ఉన్న విధంగా, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో రాసున్న విధంగా, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఆ రోజు అనేక మంది స్త్రీలు అంత రాజుగారి అంతఃపురానికి వచ్చినప్పటికీ ఎవ్వరూ ఎన్నుకోబడలేదు. కానీ కేవలం ఎస్తేరే ఎన్నుకోబడింది. అది ఎందుకని మనం చూసినట్టయితే, ఎందుకంటే ఆమె వినయము కలిగి ఉంది, వివేకము కలిగి ఉంది, ఆమె ముఖ్యంగా తగ్గింపు జీవితం కలిగి ఉంది కాబట్టి ఆమె ఎన్నుకోబడింది. ఎక్కువగా అలంకరణ ఆడంబరాలు లేకుండా తగు మాత్రపు అలంకరణ ఉండాలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎస్తేరు అటువంటి గుణాలన్నీ కలిగి ఉంది కాబట్టి రాజుకు ఆమె యందు దయ పుట్టింది. రాజుకు దయ కలిగింది కాబట్టి రాజు ఆమెను ఎన్నిక చేసుకొని దేవుడు ఆమెని అత్యున్నత అత్యున్నత స్థాయిలో ఆమెను ఉంచాడు. ఈనాడు స్త్రీలు ఏ విధంగా ఉన్నారు? మనలో అనేక మంది కూడా తగ్గింపు జీవితం కలిగి జీవించాలి. మనం తగ్గింపు జీవితం జీవిస్తున్నామా లేదా అని మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. ఎస్తేరు వలె మనం కూడా అణుకువ కలిగి జీవించాలి. పరిశుద్ధ గ్రంథంలో ఒకటవ పేతురు మూడవ అధ్యాయము మూడవ వచనము నాలుగవ వచనము చూసినట్లయితే, ఒకటవ పేతురు మూడవ అధ్యాయము మూడవ వచనము నాలుగవ వచనము, జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయును వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. అటువంటి అలంకారం ఆనాడు ఎస్తేరు కలిగి ఉంది కాబట్టి రాజుగారు ఆమెని ఎన్నిక చేసుకున్నాడు. మిగతా వారు కూడా తమను తాము చాలా అలంకరించుకున్నారు. ఎంతో ఆకర్షణీయంగా వచ్చినప్పటికీ రాజు రాజు వారి వారి పట్ల దయ చూపించలేకపోయాడు. రాజు పట్ల వారు ఆ రాజు యందు వారు దయ పుట్టలేకపోయింది. ఎస్తేరు ఎటువంటి అలంకారం చేసుకుందంటే సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయాలంకారము తమ హృదయపు అంతరంగ స్వభావం ఆమె అలంకారంగా చేసుకుంది. అసలు అంతరంగ స్వభావం అంటే ఏంటి? అంతరంగ స్వభావం అంటే మన హృదయం యొక్క స్వభావము. మన హృదయ స్వభావం ఎలా ఉండాలి?
ఒకవేళ మన హృదయ స్వభావం, ఒకవేళ మనము పాపిష్టి ఆలోచనలు, పాపిష్టి తలంపులతో నిండి ఉంటే ఆటోమేటిక్గా మన ముఖం కూడా అదే ప్రతిబింబిస్తుంది. అదే ఒకవేళ మనము పరిశుద్ధ ఆలోచనలు, పరిశుద్ధ తలంపులు కలిగి ఉంటే మన ముఖము, మన మనసు అన్నీ కూడా ప్రశాంతంగా, ప్రకాశవంతంగా ఉంటాయి. కాబట్టి మన హృదయము, మన యొక్క హృదయ స్వభావము పరిశుద్ధంగా ఉండాలి. రెండవదిగా ప్రార్థనా పరురాలు. రెండవదిగా ప్రార్థనా పరురాలు. ఆ సమయంలో ఆపద వచ్చినప్పుడు, ఏ ఆపద? మొర్దెకై హామానుకు మోకరించి నమస్కరించకపోవడం వల్ల హామాను యావత్ యూదా జనం అంతటిని నాశనం చేయాలనుకొని రాజుగారి దగ్గరకు వచ్చి, రాజా, నీ మీద ఒక జాతి అంతా వ్యతిరేకమయ్యి నిన్ను నశింపచేయ చూస్తున్నారు, కాబట్టి మీరు నాకు అనుమతిస్తే నేను వారిని సంహరిస్తాను అని చెప్తాడు. అప్పుడు రాజు అది నిజమే అనుకొని ఆ తన రాజు యొక్క ఉంగరాన్ని హామానికి ఇస్తాడు. అంటే ఆ ముద్రను వేసుకుంటే ఇంకా దానికి తిరుగులేదు, ఖచ్చితంగా జరగాల్సిందే. కాబట్టి ఆ రా రాజు ఆ ఉంగరాన్ని హామానికి ఇచ్చేస్తాడు. ఇదంతా ఎస్తేరు చూసినప్పటికీ మౌనంగా ఉండి ముందుగా దేవునికి మోకరించి ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేస్తుంది. మూడు రోజులు ఎస్తేరు, తన పనివారు, యూదా జాతి అంతా కూడా మూడు రోజులు ఉపవాసం ఉండి అన్నపానం లేకుండా విశ్వాసముతో ప్రార్థిస్తారు. ఉపవాస ప్రార్థన అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ఉపవాస ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ఎస్తేరు తెలుసుకొని ఉంది. కాబట్టి ఆమె మూడు రోజులు అన్నపానం లేకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. అసలు ప్రార్థన అంటే దేవునితో సమయం గడపటం. మనము ఎన్ మన రోజులో ఎంత సమయం దేవుడితో గడిపితే మనకు అంత ఆశీర్వాదకరం అది. ఎస్తేరు నేను చనిపోతే చనిపోవచ్చు గాక, కానీ నా యూదా జాతి రక్షింపబడాలి అని నేను ఆమె ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. కానీ తన జాతి రక్షింపబడాలని తన ప్రాణం పోయినా ఆమె వెనకడుగు వేయలేదు, ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. కాబట్టి ఉపవాస ప్రార్థన అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. మనం ఏ సమస్య వచ్చినా, ఈనాడు మనకు సమస్య వస్తే ముందు పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి మన సమస్యను చెప్పుకుంటాం. కానీ ఆనాడు ఎస్తేరు వలె మనం ముందు మోకరించి దేవుని సన్నిధికి వచ్చి మోకరించి దేవునికి మన సమస్యను చెప్పుకుంటే తప్పకుండా మనకు దేవుడు జవాబు ఇస్తాడు. హల్లెలూయా. మూడవదిగా తొందరపాటుతనం లేదు. మూడవదిగా ఆమె తొందరపడలేదు. హామాను హామాను యొక్క దుర్బుద్ధి బయట పెట్టడంలో ఎస్తేరు అసలు ఏమాత్రం తొందరపడలేదు. ఎస్తేరు ఇంకా మూడు రోజులు రాజుకు మరియు హామానుకు విందును ఇచ్చింది. విందు ఇచ్చి తర్వాత రాజును ప్రసన్నం చేసుకుంది. అప్పుడు రాజు సంతోషంతో, నువ్వేమైనా కోరిక కోరుకో, నువ్వు కోరుకుంటే రాజ్యంలో సగభాగాన్నైనా ఇస్తాను అని చెప్తే, అప్పుడు ఎస్తేరు ఆమెకి వచ్చిన ఆపద గురించి చెప్తే రాజు ఆగ్రహంతో అలా చేసింది ఎవరు అని అడిగితే అప్పుడు ఎస్తేరు హామాను అని చెప్తుంది. అప్పుడు రాజు హామాను మొర్దెకై కోసం సిద్ధం చేసిన ఉరికొయ్యలోనే హామాను ఉరితీయబడతాడు. కాబట్టి దేవుడు పరిస్థితులన్నిటినీ తారుమారు చేయగల సమర్థుడు. కాబట్టి మనము దేవునిపై విశ్వాసముతో ముందుకు నడిస్తే మనకు అంత ఆశీర్వాదం ఉంటుంది, మనకు అన్ని విజయాలే ఉంటాయి. ఆనాడు ఎస్తేరు తొందరపడకపోవడం వల్ల హామాను యొక్క కుట్ర బయటపట్టగలిగింది. ఈనాడు మనం ఎలా ఉన్నాము? ఏదన్నా సమస్య రాగానే మనం తొందరపడి నిర్ణయాలు తీసుకుంటాము. మనం సమస్య రాగానే దేవుడా దేవుడా అనుకుంటే మనకు ఒక ఆలోచన వస్తుంది. అదే దేవుడు చూపించిన ఆలోచనని మనం వెళ్ళిపోతాం ఆ ఆలోచనలోనే. కానీ దేవుడి సన్నిధిలో మోకరించి దేవుడు మనకు జవాబిచ్చే వరకు విశ్వాసముతో మనము వేచి ఉండాలి. దేవుడు మనకి ఖచ్చితంగా జవాబిస్తాడు. మనము మన జీవితంలో అనేక ఆపదలు వస్తాయి, అయినను మనం తొందరపడకూడదు. తొందరపడటం వల్ల మనకి అనేక ఆపదలు, అనేక అపాయాలు మనకు వస్తాయి. మనము మెలకువ కలిగి జీవించాలి. పాముల వలె వివేకముగా జీవించాలి, పావురముల వలె నిష్కపటముగా జీవించాలి. ఆనాడు ఎస్తేరు కూడా తొందరపడలేదు. పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడంటే సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో రాసున్నట్టు, సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము, ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. దీనికి చాలు. దీనికి సరైన ఉదాహరణ మనము నయోమి జీవితం అని చెప్పుకోవచ్చు. నయోమి సమస్య రాగానే తొందరపడి మోయాబు దేశానికి పారిపోతుంది. మోయాబు దేశం అంటే ఒక శపితమైన దేశం. మోయాబు దేశానికి పారిపోతుంది. ఫలితం ఆమె భర్త ఆమె భర్తను నష్టపోతుంది, అలాగే మొత్తం మొత్తం నష్టపోతుంది. కాబట్టి మనము తొందరపడకూడదు. ఎస్తేరు వలె మొట్టమొదటిగా తగ్గింపు జీవితం కలిగి జీవించాలి. మనల్ని మనం తగ్గించుకుంటే దేవుడు మన మనల్ని అంత హెచ్చైన స్థానంలో మనల్ని దేవుడు ఉంచగల సమర్థుడు. అలాగే రెండవదిగా ప్రార్థనా జీవితం. ప్రతి ఒక్కరం కూడా సమస్య రాగానే మనము ముందు ఆందోళన చెంద చెందకుండా, తొందరపడకుండా ముందు ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థననే మనము ఆయుధంగా పెట్టుకొని ముందుకు నడవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనా జీవితాన్ని వాళ్ళలో అలవర్చుకోవాలి. మూడవదిగా తొందరపాటుతనం లేకుండా మనం అందరం కూడా నెమ్మదిగా దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు నడిస్తే దేవుడు మన జీవితాల్లో కూడా అద్భుత కార్యాలు చేస్తాడు. కావున కాబట్టి ఒక వ్యక్తి దేవునిపై విశ్వాసం ఉంచి ముందుకు సాగితే దేవుడు పరిస్థితులను తారుమారు చేస్తాడు. మన యొక్క స్థితిని మార్చే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఎప్పుడంటే అది కేవలం ప్రార్థన వల్లనే. ఎప్పుడైతే మనం ప్రార్థనా జీవితంలో ముందుకు సాగుతామో అప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తాడు. ఎస్తేరు వంటి జీవితం మనం అందరము కూడా కలిగి ఉండే కృపను దేవుడు మనకి ఇచ్చునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.